హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకు ఈ పర్సన్ గురించి ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఈరోజు ఈ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారో చూస్తాం. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, తను మార్నింగ్ టు నైట్ వరకు ఈ పర్సన్కి మీరు ఒకసారైనా గుర్తుకొస్తున్నారా లేదా, తనకి మీరు గుర్తుకొస్తే తను ఏం ఆలోచిస్తున్నారు అనేది చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, పే రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? యూనివర్స్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ఈరోజు? The Emperor, the Hermit, the Fool, Knight of Cups, Page of Pentacles, Four of Cups, Page of Wands, Six of Cups, Ace of Wands, Six of Pentacles, Ten of Wands, Four of Swords. మనం అవసరం అనుకుంటే వీటికి మనం తర్వాత క్లారిఫికేషన్ కూడా చేస్తాం friends. Okay, bottom of the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీతో రిలేషన్ పూర్తిగా వద్దు, తను వేరే వారి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారండి. తను వేరే వారికి ఎక్కువగా టైం ఇవ్వడము అండ్ వారి మీద తను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపడం జరుగుతుందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా మందికి. ఓకే, ఈ పర్సన్ మీతో కొంతమంది కాంటాక్ట్లో ఉండొచ్చు, కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనమాట. ఓకే, కానీ మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది అంటే తను ఏదో పెద్ద ప్రౌడ్గా ఫీల్ అవ్వడము, తను మంచి పొజిషన్లో కూడా ఉండి ఉంటారు. సో తనకి కొంచెం ఈగో కూడా ఉంటుంది అండ్ తన చుట్టూ ఒక సర్కిల్ అనేది గీసుకుంటారనమాట. తను సేఫ్ జోన్లో ఉన్నారా లేదా అండ్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా లేదా అనవసరం అనే విధంగా ఉన్నారనమాట ప్రజెంట్ సిచ్యువేషన్లోకి. తను వేరే వారి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మీరేమో ఈ పర్సన్ గురించి, తన ప్రేమ గురించి మీరు తప్పిస్తూ ఉన్నారనమాట. ఓకే, తను మాత్రం వేరే వారి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడం, వారికే తను కప్ తీసుకుని వెళ్ళడము అలా చూపిస్తుంది. మీరు మాత్రం ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి. ఓకే, తనని తలుచుకొని చాలా బాధపడతా ఉన్నారనమాట.
ఈ పర్సన్ ఇప్పుడు వారి లైఫ్లో తను మాత్రమే ఉండాలి అండ్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండాలి, మీతో రిలేషన్ వద్దు అనుకుని తన చుట్టూ ఒక వాల్ గీసుకొని ఉన్నారండి. ఓకే, తన చుట్టూ వాల్ పెట్టుకొని ఉన్నారనమాట. తన లైఫ్లో మీరు ఇంకా వద్దు అనే విధంగా. ఓకే, కానీ ఈ వాల్ అనేది ఎన్నో రోజులు ఉండదండి. తను ఏదైనా పెద్ద గాలి కానీ తుఫాన్ లాంటిది ఏదైనా వచ్చిందంటే ఆ వాల్ ఎగిరి పడిపోతాయి అన్నమాట. ఓకే, కాబట్టి మీకు దారి దొరుకుతుంది. అంటే ఈ పర్సన్ ఇక్కడ దీని అర్థం ఏంటిది అంటే ఈ పర్సన్ ఏదో విషయంలో తను మోసపోవడం కానీ లేదా తను నమ్మిన వ్యక్తి తనకు మోసం చేయడము ఏదైనా జరిగిందనుకోండి, అప్పుడు మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తప్పకుండా గుర్తుకు వస్తుంది. ఇది 100కి 100%. ఓకే, ఈ రోజు కాకపోతే ఇంకా ఏదో ఒక రోజు మీకు టైం వస్తుంది కదా, ఆ టైంలో ఈ పర్సన్కి తప్పకుండా మీ వాల్యూ తెలుస్తుంది. ఇక్కడ స్టిక్ అనేది ఇక్కడ తను పాతి పెడుతున్నారు. ఓకే, తను ఎన్ని రోజులు అది ఉండదు కదా, ఏదైనా పెద్ద తుఫాన్ లాంటిది గాలి లాంటివి వస్తే అవి ఎగిరి పడిపోతాయి కదా, సో అలాగనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఏదైనా విషయంలో తను మోసపోయిన తర్వాత మీ వాల్యూ ఏంటో తనకు అర్థమవుతుంది. తను బాధపడేది తప్పకుండా చూపిస్తుంది. ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది కదా, తప్పకుండా ఈ పర్సన్కి తను ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో వేరే వారి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు, వారితోనే తన జీవితం అని తను భ్రమలో బతుకుతున్నారండి. ఓకే, కానీ ఆ పర్సన్ వలన తను తప్పకుండా మోసపోవడం జరుగుతుంది. ఫోర్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. తనకు మనశ్శాంతి లేకుండా పోతుంది అని చెప్తున్నారు యూనివర్స్. అండ్ ఆ రిలేషన్ పరంగా ఈ పర్సన్ చాలా కష్టపడుతున్నారనమాట. తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు అంటే ఈ పర్సనే ఎక్కువగా ఎఫర్ట్స్ పెడతా ఉన్నారండి. అదర్ పర్సన్ పట్టి పట్టనట్టుగా ఉన్నారనమాట. ఈ పర్సన్కి వారి మీద అట్రాక్షన్ ఉండొచ్చు, లేదా ఇంకా ఈ పర్సన్ వారి పాజిటివ్ పర్సన్ ఉండొచ్చు, మళ్ళీ వారి లైఫ్లో తిరిగి రావడం కానీ ఏదైనా ఉండొచ్చు సిచ్యువేషన్. కాబట్టి ఈ పర్సన్ వారి మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, తనే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారనమాట. ఆపోజిట్ పర్సన్ ఈ రిలేషన్ గురించి అంతగా పట్టింపు లేదండి. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఏదో ఒక రోజు తను అలసిపోవడం జరుగుతుంది అండ్ తనకి ఆలోచన వస్తుందన్నమాట. తనకు ఎందుకు ఇంత కష్టపడుతున్నా, ఆపోజిట్ పర్సన్ ఏమి పట్టనట్టుగా ఎందుకు ఉంటున్నారు అనే ఆలోచన ఈ పర్సన్కి వస్తుంది. అండ్ కొంచెం మనశ్శాంతి అనేది తనకు దూరం అవుతుందండి. ఈ పర్సన్కి మీరు తప్పకుండా గుర్తుకొస్తారు. ఈ పర్సన్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు అండ్ తను వేరే వారితో ఎక్కువగా డీప్ కనెక్షన్లో ఉన్నారండి. ఈ పర్సన్ వేరే వారి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారనమాట. వారి జీవితంలో ఏదో కొత్త బిగినింగ్ అనేది జరిగిందండి. ఓకే, ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లో ఉన్నా కూడా కొంతమందికి మాత్రం వారు అదర్ రిలేషన్లో ఉన్నారు అండ్ వారితోనే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్ వారి పాస్ట్ పర్సన్ లాగా చూపిస్తుందండి. వారి లైఫ్లో ఉన్న పర్సన్ కొంచెం రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట కొంతమందికి, లేదా చాలా లాజిక్గా ఆలోచించే పర్సన్, ఎమోషనల్ అంటే అస్సలు ఉండని పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. కొంతమందికి మాత్రం వారి లైఫ్లో వచ్చిన పర్సన్ కొంచెం రిచ్ పర్సన్ అనమాట, బెటర్ పర్సన్ అనమాట మనీ విషయంలో. అలాంటి పర్సన్ రావడం వలన తన ఫోకస్ అంతా ఇంకా అటువైపు మళ్ళింది అని చెప్పొచ్చు అనమాట. ఓకే, చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ వారి గురించి. సో మీతో ఎలా మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలి, వారితో రిలేషన్ ఎలా కంటిన్యూ చేయాలి అనే విధంగా తను చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరితోనో తను డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారనమాట. వారితో రీయూనియన్ చేయాలని కానీ, మెల్లగా వారితో ఫ్రెండ్షిప్ అనేది కుదిరించుకోవడము, మెల్లిగా వారితో రిలేషన్ కంటిన్యూ చేయాలి అన్నట్టుగా తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీతో ఉన్న రిలేషన్ మాత్రం ఈ పర్సన్ ఎండ్ చేసుకోబోతున్నారు. అండ్ ఈ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో రాంగ్ స్టెప్ వేయబోతున్నారు అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. ఓకే, ఎంపరర్ లెవెల్లో ఉంటారండి. కొంతమందికి మాత్రం ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అండి. అండ్ తను ఏదో విషయంలో బాధపడుతున్నారు. కొంతమందికి ఈ పర్సన్ వేరే వారితో రిలేషన్ పెట్టుకొని ఉంటే ఆల్రెడీ తనకి హార్ట్ బ్రేక్ అయితే జరిగింది, వారి లైఫ్లో ఏదో రిలేషన్ ఎండ్ అయిపోయిందనమాట. కాబట్టి తను మానసికంగా చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్కి కొంతమందికి మాత్రం తన లైఫ్లో ఏమీ బాగోలేదు, తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో వారే ఆ రిలేషన్ని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందన్నమాట. వారి పరంగా ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేసి ఉన్నారండి. తను చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. 24/7 ఇంకా వారి చుట్టే తిరగడము అలా కూడా చేసి ఉంటారనమాట. కానీ ఆ పర్సన్ పట్టించుకోలేదు ఈ పర్సన్ని. ఓకే, తను వేరే వారి మీద ఫోకస్ చేయడం జరిగింది. మీ పర్సన్ మాత్రం వారి ప్రేమ కోసం తప్పిస్తూ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ వేరే వారి మీద ఫోకస్ చేయడం వలన ఈ పర్సన్కి చాలా బాధ అనిపించింది. ఆ రిలేషన్ మీ పర్సన్ ఎండ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీతో రిలేషన్ ఇక్కడ కంటిన్యూ అయ్యేది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్తో మీకు రిలేషన్ మళ్ళీ రీయూనియన్ అయ్యేది చూపిస్తుంది. కొంతమందికి మాత్రము మీ పర్సన్ వేరే వారి మీద ఫోకస్ చేస్తున్నారు. నేను ఇక్కడ 2 సినారియోస్ చెప్తున్నాను. ఒక సినారియో ఆల్రెడీ అయిపోయింది. మీ పర్సన్ ప్రజెంట్ టైంలో తను వేరే వారి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, వారితోనే తను రిలేషన్ కంటిన్యూ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు మాత్రం మీ పర్సన్ ప్రేమ కోసం తప్పిస్తూ ఉన్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఓకేనా? అండ్ ఇక్కడ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయింది అనుకునే వారికి మాత్రం మీ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఈ పర్సన్లో కొంచెం ఈగో ఉంటుంది, కానీ ఆ ఈగోని తను పక్కకు పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఆ రిలేషన్ నుంచి తను హీల్ అవుతున్నారనమాట. The hermit card తర్వాత ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది. సో మనకు the fool card వచ్చేసింది కదా, సో తప్పకుండా రీయూనియన్ అవుతుందండి.
ఈ పర్సన్ వచ్చేది కూడా మీకు కప్ తీసుకొని వస్తున్నారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే మిమ్మల్ని హర్ట్ చేసి ఉన్నారు అంటే తను అపాలజీ అడిగేది చూపిస్తుంది. అండ్ మీకు ఏదైనా ప్రపోజల్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీకు కాల్ చేయడం కూడా జరుగుతుందండి. ఓకే. అండ్ ఈ పర్సన్ ఈరోజు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ తను ఏదో విషయంలో ఈరోజు తనకు హార్ట్ బ్రేక్ జరిగింది, తను బాధపడే విధంగా తన చుట్టుపక్కల వారు ఏదో మాట్లాడడం అయితే జరిగిందండి. దాని వలన ఈ పర్సన్ బాధపడడం అండ్ ఈ పర్సన్కి మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మార్నింగ్ టు నైట్ వరకు ఖచ్చితంగా ఇది జరుగుతుంది. తన ఫీలింగ్స్లో ఇవి తప్పకుండా ఈ మార్పులు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఈ పర్సన్ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే కూడా ఈ పర్సన్ మొహం మీదే వేరే వారు మాట్లాడడం జరగడం వలన తను బాధపడడము అండ్ తను నిజమే కదా, తను చేసిన తప్పు, ఈ పర్సన్ ఈ విధంగా బాధ పెట్టారు అనే విధంగా మీరు గుర్తుకు రావడం జరుగుతుందండి ఈ పర్సన్కి. ఓకే, మిమ్మల్ని మిస్ అవ్వడం జరుగుతుందన్నమాట. చాలా మిస్ అవుతున్నారండి. తను ఒంటరిగానే ఉంటున్నారు ఈరోజు అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ ఈరోజు మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవి అవన్నీ తనకి చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. చాలా పేజ్గా ఆలోచించారు, చాలా ఇన్మేచ్యూర్గా ఆలోచించారు అనేది తనకు అర్థమవుతుంది ఈ పర్సన్కి. అండ్ మీ కేరింగ్ అనేది ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తుంది. మళ్ళీ ఈ పర్సన్కి మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే జరుగుతుందండి. అండ్ తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట మీ గురించి. అండ్ మీరు చాలామంది ఇప్పుడు ఎమోషన్స్ అవన్నీ మానేసి ప్రాక్టికల్గా కూడా ఆలోచించి అండ్ మీరు మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటున్నట్టుగా మీ డ్రెస్సింగ్ స్టైల్ మారిపోయింది అండ్ ప్రతి ఒక్కటి మీ లైఫ్ స్టైల్ మీరు చేంజ్ చేసుకుంటున్నారనమాట. మీ మీద మీరు ఫోకస్ చేయడము, సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. దాని గురించి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారనమాట. అంతకుముందు మీరు ఈ పర్సన్ని ప్రతిరోజు ప్రతిసారి మీరే చేసేయడము, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోనట్టుగా తను ప్రవర్తించడం అయితే జరిగింది. సో దాని గురించి ఈ పర్సన్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారనమాట. అంతకు ముందులాగా మీరు లేరు, మీలో చాలా మార్పు వచ్చింది అని ఆలోచిస్తున్నారు. అండ్ మీరు అంతకుముందు ఈ పర్సన్ని చేసేస్తూ ఉన్నప్పుడు మీరు ఎంతైతే కేరింగ్ చూపించారో అది ఈ పర్సన్కి ఈరోజు అర్థమవుతుందండి. ఓకే, ఇక్కడ చాలా మందికి అయితే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు మార్నింగ్ టు నైట్ వరకు తప్పకుండా తన దగ్గర నుంచి మీకు కాల్ అన్నా మెసేజ్ అన్నా వస్తుంది. కొంచెం వెయిట్ చేయండి ఫ్రెండ్స్, 1 or 2 days తప్పకుండా మీకు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. ఇక్కడ తను ఏదో విషయంలో తనకి హార్ట్ బ్రేక్ జరగడం జరుగుతుంది, తన లైఫ్లో ఏదో ఎండ్ జరగబోతుంది అనమాట. మీ పర్సన్ లైఫ్లో తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ రిలేషన్ ఎండ్ అయిపోవడం జరుగుతుంది. మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూస్తాం.
పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీ person past and present and future. మీది past, the world card and star card. పాస్ట్లో చాలా హ్యాపీగా ఉన్నారండి ఇద్దరు. అండ్ ప్రజెంట్లో and future. Future cards clarification, the sun card and ten of వ్యాండ్స్కి clarification, six of పెంటికల్స్కి clarification. Okay, bottom of the deck ఏమొచ్చింది? King of cups. Okay, ఇక్కడ పాస్ట్లో మీరు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకే, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది. అండ్ ఒకరికొకరు ఎలా ఆలోచించుకున్నారంటే మీ జీవిత సర్వస్వం మీ పర్సన్ అండ్ మీ పర్సన్ కూడా తన జీవిత సర్వస్వం మొత్తం మీరే అని తన ఫీలింగ్లో ఉన్నారనమాట. అంటే పాస్ట్లో చాలా హ్యాపీగా ఉన్నారండి. ఒకరి మీద ఒకరికి చాలా అట్రాక్షన్తో కూడిన ప్రేమ ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే, అండ్ ప్రజెంట్లో వచ్చేసరికి ఈ పర్సన్ మీకు ఏదో జస్టిస్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీరేమో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ రాక కోసం మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ పర్సన్ ఏదో విషయంలో తను స్టక్ అయిపోతున్నారు. అండ్ తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ దగ్గర ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తున్నారు. మీకు రీయూనియన్ అవుతుంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. మీకు జడ్జిమెంట్ వస్తుందండి ఫ్యూచర్కి వచ్చేసరికి. మీరు చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు ఫ్యూచర్కి వచ్చేసరికి. ఓకే ఓకే అండి, మనం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇక్కడ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి జడ్జ్మెంట్ రావడం లేదు. తను మీకు న్యాయం చేయడం లేదు, మిమ్మల్ని సరిగా చూడడం లేదు. తను వేరే వారి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. సో మిమ్మల్ని మీరు ఎంతైతే ప్రేమ చూపిస్తున్నారో అంత ప్రేమ మీకు దక్కడం లేదు అని మీరు బాధపడతా ఉన్నారనమాట. అండ్ మనీ ఫ్లో అయితే పర్వాలేదండి, మీకు బాగానే ఉంది. ఈ పర్సన్ గురించి మీరు ఏదో యాక్షన్ తీసుకోవాలి అని చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటున్నారనమాట.
అండ్ ఈ పర్సన్ కూడా తన మనసులో ఏదో జరుగుతుంది తన లైఫ్లో, కానీ తను బయటకు చెప్పడం లేదనమాట. తను హోల్డ్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే తనకి ఈగోయిస్టిక్ పర్సన్, ఈగో ఉంటుంది కాబట్టి తన మనసులోనే తను పెట్టుకొని బాధపడతా ఉన్నారు. అండ్ మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే ఓకే అండి, ఈ రీడింగ్ ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్ అండి.